హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో మొన్న సంక్రాంతి పండగ పోయిన తర్వాత గులాబీ చెట్లలో కూడా మొగ్గలు పూలు అన్నీ దాదాపు అయిపోయాయండి. లైట్గా ఉన్నాయి. మొత్తం అంతా క్లీన్ చేయించి గడ్డి పీకిచ్చి ఇలా ఎరువు వేశానండి. నెక్స్ట్ సీజన్కి అంటే మాఘమాసానికి అట్లా స్టార్ట్ అవుతాయి పువ్వులు అని చెప్పి క్లీన్ చేసి ఎక్స్ట్రా ఉన్న కొమ్మలను కూడా కత్తిరించేసామండి. మొత్తం అంతా ఇలా క్లీన్ చేసి ఎరువు వేసాము. మొక్కలు నేలలో పెట్టడం ద్వారా ఇది సారవంతమైన నేలండి, అందుకే ఎక్కువగా గడ్డి వస్తుంది. అందున గరుక వస్తుందండి. మామూలుగా గడ్డి అయితే పీకేస్తే పోతుంది, కానీ గరక మాత్రం పోదండి. ఎండాకాలం కూడా బాగా వస్తుంది. కొద్దిగా ఇలా ఎరువు వేసి నీళ్ళు పెట్టంగానే చాలా ఫ్రెష్గా వచ్చేస్తుంది గరక. ఒక్కొక్కసారి గులాబీ చెట్లను కూడా మూసేస్తుందండి, అంత ఎక్కువగా వస్తుంది గరక. ప్రతి 25 రోజులకు నెలకు ఒక్కసారి క్లీన్ చేసినా ఈ గరక అసలు కంట్రోల్ కాదండి. అవి లోపల వరకు ఉంటాయి కదా వేర్లు, అందుకే అంత తొందరగా చనిపోవు. ఈసారి ఒక 4 రోజులు అయిందండి వాటర్ పెట్టలేదు, డ్రై అయ్యింది నేల కూడా. ఇలా బాగా తవ్వి లూజ్ చేసి మట్టిని ఎరువు వేయించానండి. గులాబీ చెట్లు కూడా ఇగుర్లు స్టార్ట్ అయ్యాయి. ఎర్ర గులాబీకి అయితే బాగా మొగ్గలు వచ్చాయి. ఇది పసుపచ్చ గులాబీ అండి, దీనికి కూడా బాగా మొగ్గలు ఉన్నాయి. మిగిలిన వాటికైతే దాదాపు మొగ్గలు ఇగుర్లు లేనట్టే, అందుకే ఎక్స్ట్రా కొమ్మలు కూడా తీయించేశాను. ఇప్పుడు వాటర్ పెడితే ఈ తేమ తగలంగానే ఇగురు మొగ్గ బాగా వస్తాయి, పూలు కూడా బాగా పూస్తాయి. ఈ సెంటుజాజి చెట్టును కూడా కత్తిరించి పందిరి వేయించానండి. ఇది చిన్న మల్లెల చెట్టు, ఇది కూడా బాగా ఇగురు వచ్చింది. ఇది డిసెంబరాల చెట్టు అండి, పూలన్నీ అయిపోయాయి, అయినా చెట్టు బాగా పెరుగుతుందని దీన్ని కూడా మట్టి లూజ్ చేసి ఎరువు వేయించాను. ఇవి ఇటు సైడ్ ఉన్న గులాబీ చెట్లు అండి. ఇందులో ఒకటి rose, pure white, milk white, 3 రకాలు ఉన్నాయండి గులాబీ చెట్లు. ఇవి కూడా మొత్తం అంతా క్లీన్ చేసి ఇలా నీట్గా పాదులాగా చేసి ఎరువు వేసాము. వీటికైతే ఎక్కువగా మొగ్గలు కూడా ఉన్నాయండి. ఈ మొగ్గ బాగా పువ్వు కూడా బాగా అందంగా రావాలి అనుకుంటే ఇప్పుడు ఎరువు అవసరం అండి మొక్కలకి, అందుకే అంత క్లీన్ చేసి ఎరువు వేయించాను. ఇది దూడ తొక్కేసిందండి, అసలు మొక్క చనిపోతుంది అనుకున్నాం కానీ చాలా బాగా వచ్చింది గులాబీ మొక్క. ఈ గడ్డిలో పడి కరేపాకు చెట్టు కూడా రాలేదు, చిన్నగా ఉంది. తర్వాత డ్రాగన్ చెట్టు కూడా బాగా వచ్చిందండి. మొక్కలు ఏవైనా సరే అండి, ఒక్కసారి హీల్డింగ్ అయిపోయి మరొకసారి క్రాప్ స్టార్ట్ అవుతుందనంగా ఇలా క్లీన్ చేసుకుని కొద్దిగా వాడు పెట్టుకుని ఎరువులు వేసుకుంటే నెక్స్ట్ సీజన్లో కూడా బాగుంటుందండి హీల్డింగు. లేకపోతే పువ్వులు మొగ్గలు సరిగా రావు, మొగ్గలు వచ్చిన మొగ్గలు కూడా సరిగా పుయ్యవండి, చాలా మటుకు ఒంటి రెక్క అయిపోతాయి. చూడండి మొత్తం అంతా ఎలా క్లీన్గా ఉందో. ఇటు సైడ్ కాంపౌండ్కి ఈ చెట్లకి మధ్యలో చిన్న ట్రాక్టర్తో గుంటగా బాపించేసి గడ్డి ఎదిరించేసాము. దీనికి మాత్రం చెట్ల చుట్టూ గట్టి తవ్వి ఇలా పాదులాగా చేయించాము. ఇది లక్ష్మణ ఫలం అండి, చూడండి ఎంత పెద్దగా అయ్యిందో మొక్క. దీని పక్కలోనే రామఫలం అండి, ఇది కూడా బాగా వచ్చింది.
ఈసారి గడ్డి కూడా క్లీన్ చేద్దాం అనుకుంటున్నామండి. ఇంకెలాగో గేదె ఈనింది కదా, కోసి గడ్డిని కోసేసి క్లీన్ చేసేస్తాము. ఇది ఉసిరి చెట్టు అండి. ఉసిరి చెట్టు కూడా బాగా వచ్చింది. ఈ గడ్డిలో పడి ఈ గోవర్ధనం చెట్టు కూడా సరిగా రాలేదు. మందారం చెట్టు కూడా బాగా వచ్చింది. ఇక గన్నేరు చెట్టు అయితే చెప్పనవసరం లేదండి. మొన్న సంక్రాంతికి మొత్తం పూలన్నీ ఇవే గొబ్బెమ్మల మీదకి బాగా ఎక్కువగా వచ్చాయండి. దీని తర్వాత ఇటు సైడ్ కాంపౌండ్కి ఇటు సైడ్ ఉన్న గులాబీ మొక్కలండి ఇవి. వీటిని కూడా మొత్తం అన్నీ క్లీన్ చేసి ఎరువు అయితే వేయించేసాను. ఇవన్నీ చిన్న గులాబీ మొక్కలండి. అది చిన్న పువ్వులు, బాగా పూస్తాయి పువ్వులు. ఇప్పుడు కాంపౌండ్ లోపల అండి, కాంపౌండ్ లోపల ఇవి షో చెట్లు అండి. ఎంటర్ అవ్వంగానే ఇలా రెండు షో చెట్లు పెట్టామండి, చూడ్డానికి బాగా అందంగా ఉంటాయి అని చెప్పి. ఇవి కాంపౌండ్ లోపల ఉన్న గుండెమల్లె చెట్లు అండి. వీటికి 10 రోజులైంది, వాటర్ బంద్ చేశాను, వాటర్ వస్తాయని చెప్పి. ఇది ఒక రకమైన డిఫరెంట్ కాగడ మల్లె అండి. ఇది ఇంకా ఇగురు పూలు ఉండటంతో ఇదేం ఆకు తీసేయలేదు, వాడు పెట్టలేదు, లైట్గా వాటర్ ఇస్తున్నాను. 10 రోజుల తర్వాత మొత్తం కొమ్మలన్నీ ప్రూనింగ్ చేసేసి ఆకు దురిసేసి మట్టిని లూజ్ చేసి పేడరు వేసి నీళ్లు పెట్టాను. ఇప్పుడు ఇగురు మొగ్గ స్టార్ట్ అవుతాయండి. ఫిబ్రవరి నుంచి పువ్వులు స్టార్ట్ అవుతాయి. ఇంకా చిన్న మల్లె చెట్టుకు టైం ఉందని చెప్పి దాన్ని ఏమి ఆకు తీసేయలేదు. చేమంతి చెట్లకు కూడా కాండాల దగ్గర మట్టి లూజ్ చేసి ఎరువు ఇచ్చాము, ఉన్న మొగ్గ బాగా ఫ్రెష్గా వస్తుందని చెప్పి. మా గార్డెనింగ్ వర్క్ ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.